నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఇచ్చోడ మండలంలోని తలమద్రి గ్రామ మాజీ సర్పంచ్ నాగోరావు మరియు మాజీ ఉప సర్పంచ్ ఆడేళ్లు మరియు వారి అనుచరులు దాదాపు వంద మంది అధికార కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం మాజీ ఉప సర్పంచ్ ఆడేళ్లు మాట్లాడుతూ మోసపూరిత కాంగ్రెస్ పార్టీని వీడి ఇంటి పార్టీలో చేరుతున్నందుకు గర్వంగా ఉందని అన్నారు.
బత్తుల రమేష్, బత్తుల రమేష్, జై తెలంగాణ, జై తెలంగాణ. పాముల గంగాధర్.
మరోసారి కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, కేసీఆర్ గారి నాయకత్వమే కావాలి. కేసీఆర్ గారు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుండే, కేసీఆర్ గారు ఉంటేనే అన్ని పథకాలు మనకు అందుతుండే. కానీ కేసీఆర్ పోయింది కాబట్టి అన్ని పథకాలు పోయినాయి. మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని చెప్పేసి వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు మాజీ ఉప సర్పంచ్ అయినటువంటి అడేలు కానీ, నాగోరావు సప్ప కానీ, ఇక గజేందర్ కానీ.